ఆఫర్ పెట్టారు కదా, తక్కువ రేటుకే చీరలు వచ్చేస్తున్నాయి కదా అని అస్సలు కొనకండి, నాలా మోసపోతారు. అది కూడా మనం ఎప్పుడు వెళ్ళే షాప్ లోనే మోసపోతామని ఎప్పుడు అనుకోలేదు నేనైతే. చూడండి, చీరలు చూడడానికి చాలా కలర్ఫుల్ గా క్వాలిటీ కూడా చాలా బాగున్నట్టు కనిపిస్తున్నాయి కదా. అసలు మ్యాటర్ ఏం జరిగిందంటే, నేనైతే ఎప్పుడు క్లాత్లు కొనాలన్నా అలాగే డ్రెస్సులు కుట్టుకోవడానికైనా దేనికైనా సరే రమా క్లాత్ స్టోర్ కి అయితే వెళ్తూ ఉంటాను కదా. అయితే వెళ్ళినప్పుడు ఈ శారీస్ అయితే కనిపించాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కాస్ట్ ఎంత అని చెప్తే చాలా రీజనబుల్ గా చెప్పారు, నైన్టీ రూపీస్ అని చెప్పారు. కాకపోతే శారీ వచ్చేసరికి ఫైవ్ మీటర్స్ ఉంటదమ్మా, ఇంకొక హాఫ్ మీటర్ ఉండదు అని చెప్పారు. బ్లౌజ్ కూడా రాదని చెప్పారనమాట. అయితే ఏముందిలే, క్రేప్ అయితే అదుక్కోవచ్చు, ఇంకా శారీస్ కి అయితే లైట్ వెయిట్ గా బాగుంటాయని చెప్పేసి. ఒకటి కాదండి, దగ్గర దగ్గరగా పన్నెండు చీరలు అయితే తీసుకున్నాము మా ఫ్రెండ్ నేను కలిపేసి. అక్కడ మేము ఏ శారీస్ తీసుకున్నా సరే ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి చూపిస్తారు. అలాంటిది ఈ శారీస్ ఏవి కానీ ఓపెన్ చేసి చూపించలేదు.
ఓపెన్
మేము అప్పటికే అడిగామన్నమాట, ఓపెన్ చేయరా అంటే ఇవి ఫైవ్ మీటర్స్ కదమ్మా, ఇంకా ఆల్రెడీ చెక్ చేసే పెట్టేస్తారు, ఇవైతే ఓపెన్ చేయడానికి వీలు ఉండదు అని చెప్పారు. సర్లే వాళ్ళు చెప్పారంటే చాలా నమ్మకంతో చెప్తారు కదా, ఎప్పుడు నమ్మకం ఉన్న షాప్ మీద అలా అనుమానించడం తప్పని చెప్పేసి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక తీరా ఓపెన్ చేశాక మూడు ముక్కలు ఉన్నాయి ఆ శారీస్ లో అయితే. దానికి తోడు ఈ క్రేప్ లైనింగ్స్ కూడా కొన్నాము. ఇప్పుడైతే ఆ చీరలాగా అతకాలంటే నాలుగు ముక్కలు అతకాలి. ఈ ముక్కల చీరతో ఏం చేయాలో ఏమో, నాలా మాత్రం మీరు మోసపోకండి.